హాయ్, ఈరోజు మీకు శివపురాణంలోని అరుంధతి గురించి తెలుపుతాం. సో అందరికీ సాధారణంగా తెలిసిన విషయం ఏంటంటే పెళ్ళిళ్ళైన వధూవరులకి అరుంధతి నక్షత్రాన్ని చూడండి అని చూపిస్తూ ఉంటారు. సో అరుంధతీదేవి వశిష్ఠుడి భార్య కూడా అని అందరికీ తెలుసు. కాకపోతే అసలు అరుంధతి చరిత్ర ఎవరికన్నా తెలుసా అంటే చాలామందికి తెలియదు. సో ఆ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మ మనస్సు నుండి సంధ్య అనే ఒక సౌందర్యవతి జన్మిస్తుంది. ఆమె అపురూప సౌందర్యవతి అవ్వటం వలన ఆమె మీద బ్రహ్మతో సహా అక్కడున్న మహామునులు మహారుషులు అందరికీ కూడా కామవాసన కలుగుతుంది. అలాగే ఆమెకు కూడా అంటే సంధ్యకి కూడా మనసు చలుస్తుంది. దాంతో ఆమె ఎంతో దుఃఖం పొందుతుంది. ఇలాంటి భావాన్ని పొందిన నాకు ఈ దేహంతో పని లేదు, ఈ దేహాన్ని వేద మార్గంలో అగ్నికి ఆహుతి చేస్తాను అని అనుకుంటుంది. తపస్సు చేయాలనుకుని నిర్ణయించుకుని చంద్రభాగా నది తీరానికి వెళుతుంది. అక్కడే కలిగినటువంటి చంద్రభాగా పర్వతానికి వెళుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు వశిష్ఠుని పిలిచి, నీవు వెళ్ళి సంధ్య వద్దకు వెళ్ళి ఆమెకు ఉపదేశం చెయ్యి అంటాడు. అప్పుడు వశిష్ఠుడు ఆమెతో, నీవు అన్ని పాపములు తొలగించగలిగినటువంటి శంకరుని గురించి తపస్సు చెయ్యి. ఓం నమః శంకరాయ ఓం అనే మంత్రజపం, ఈ మంత్రాన్ని షడక్షరీ మంత్రం అంటారు. సో ఈ మంత్రజపంతో తపస్సు చెయ్యి అని చెబుతాడు. అప్పుడు ఆమె శంకరుని కోసం తీవ్రమైన తపస్సు చేస్తోంది. అలా ఒక మహాయుగం పాటు ఆమె తపస్సు చేసింది. అప్పుడు శంకరుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షమవుతాడు. అప్పుడు శంకరుడు సంధ్యతో ఏమంటాడంటే, నేను నీ తపస్సుకు సంతోషించాను, నీవు వరాన్ని కోరుకో, నీ మనసులో ఉన్న అన్ని కోరికలను నేను నెరవేరుస్తాను అని చెబుతాడు. అప్పుడు ఆమె ఆనందం ఆనందంతో శంకరుడిని రెండు కోరికలు కోరుకుంటుంది. మొదటి కోరికను ఇలా కోరుకుంది: ఓ మహాదేవ, ఈ జగత్తులో సమస్త ప్రాణులు పుట్టుకతోడనే కామం లేకుండా పుట్టాలి అని కోరుకుంటుంది. అలాగే రెండవ కోరిక ఇలా కోరుకుంటుంది: ఓ మహాదేవ, నన్ను పెళ్లి చేసుకునే పురుషుడు మంచివాడై నాకు మంచి స్నేహితుడుగా ఉండాలి అని. అలాగే ఏ ఇతర పరపురుషులు ఎవరైనా కామంతో నన్ను చూస్తే ఆ వ్యక్తి నపుంసకుడు కావాలని కోరుకుంటుంది. దానికి గాను పరమేశ్వరుడు ఆ రెండు వరాలని ఆమెకి ప్రసాదిస్తాడు. ఆ తరువాత ఆమెతో ఇలా అన్నాడు: నీవు తపస్సు కృతయుగం మొత్తం చేశావు, ఇప్పుడు త్రేతాయుగం నడుస్తుంది. పూర్వజన్మలో నీవు నీ శరీరమును అగ్నికి ఆహుతి చేస్తానని ప్రతిజ్ఞ చేశావు. దక్ష ప్రజాపతి శాపానికి గురైన చంద్రుని శాప విముక్తికి బ్రహ్మ చంద్రభాగా నదిని సృష్టించాడు. అప్పుడు మేధాతిథి అక్కడికి వచ్చి పన్నెండు సంవత్సరాలు ఒక గొప్ప జ్యోతిషోష్టమం అనే యజ్ఞాన్ని ప్రారంభించాడు. అక్కడికి నువ్వు వెళ్ళి నీ దేహాన్ని ఆ అగ్నిలో ఎవరికీ కనిపించకుండా వదిలిపెట్టు అని చెప్పాడు. అప్పుడు సంధ్య ఆ యజ్ఞశాలకు వెళ్ళి బ్రహ్మ మానసకుమారుడైన వశిష్ఠుడిని మనసులో భర్తగా భావించి అదృశ్య రూపంలో యజ్ఞంలో ప్రవేశించి తన శరీరాన్ని దగ్ధం చేసింది. ఆ తరువాత అగ్ని ఆమె శరీరాన్ని దహించి సూక్ష్మ శరీరంగా రెండు భాగాలుగా చేసి సూర్యమండలంలో ప్రవేశపెట్టాడు. సూర్యుడు ఆమె శరీరాన్ని తన రథంలో శాశ్వతంగా పెట్టాడు. సంధ్యాదేవి ఒక భాగం ప్రాతఃసంధ్యగా అంటే ఉదయపు సంధ్యగా ఉంది. మిగిలిన భాగం సాయం సంధ్యగా అయింది. మొదటి భాగం దేవతల కొరకు, రెండవ భాగం పితరుల కొరకు ఇష్టమైనది. ఆ తరువాత శంకరుడు సంధ్య యొక్క ప్రాణాలను మనస్సుతో కలిపి సూక్ష్మ శరీర నిర్మాణం చేసి ఆ సూక్ష్మ శరీరంతో ఒక అందమైన బాలికను యజ్ఞవేదిక నుండి సృష్టించాడు. ఆమెను మేధాతిథి కుమార్తెగా స్వీకరిస్తాడు. ఈమె ఏ కారణం చేత కూడా ధర్మానికి అడ్డుపడదు. అందువల్ల ఆమెకు అరుంధతి అను పేరు పెట్టాడా మహర్షి. ఆ తరువాత ఆ మహర్షి ఆమెను వశిష్ఠ మహర్షికిచ్చి వివాహం చేశాడు. అరుంధతి వశిష్ఠులకు శక్తి మొదలైనటువంటి కుమారులు జన్మించారు. శివపురాణం ప్రకారం అరుంధతి అనే పేరు ఎవరికి ఏ విధంగా పెట్టారు, ఎవరు అరుంధతి అని మీకు ఇప్పుడు తెలిపాం. అయితే శివపురాణం ప్రకారం ఏమని చెబుతున్నారంటే, ఈ కథను విన్నా చదివిన వారికి అన్ని కోరికలు సిద్ధిస్తాయి అని శంకరుడు వరమిచ్చాడు. సర్వం శివార్పణమస్తు. ఓం నమః శివాయ.